అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
అక్షయ నరకములకు కారణం ఏమిటి? అక్షయ పుణ్యలోకములకు సత్యాదులు కారణమని చెప్పావు, బాగానే ఉంది. అక్షయ నరకమునకు కూడా కారణం ఏదైనా ఉంటే చెప్పు, అది విడిచిపెట్టవలసింది ఏమిటో చూద్దాం నలుగురికి. అంతేట బ్రాహ్మణము స్వయమాహూయ, అయ్యా నీకు దానం ఇస్తాను రమ్మనమని చెప్పి పిలిచి, లేదా లేనివాడు వచ్చి నాకు ఏదైనా ఇయ్యి అని చెప్పని అడుగుతూ ఉంటేను ఇస్తానని చెప్పి ఇస్తాను రాని పశ్చాన్నాస్తి యో బ్రూయాత్, ఆ తర్వాత నకారం ఉపయోగించేవాడు ఉన్నాడే వాడు అక్షయ నరకానికి పెడతాడయ్యా. సో అక్షయం నరకం వ్రజేత్. ఇంకా ఇది ఒక రకం. దీనికి మార్గాలు చాలా ఉన్నాయట. ఇది అక్షయ నరకానికి దారులు చాలా ఉన్నాయని ఒక దారి ఇదన్నాడు. రెండవ దారి ఏమిటంటే వేదేషు ధర్మశాస్త్రేషు, వేదములు ధర్మశాస్త్రములు, ద్విజాతిషు ఇది వరకే ఏమైనా బ్రాహ్మణ్యమని బ్రాహ్మణులని ఏమైనా ఉందేమో కానీ ఇప్పుడు ఏముందండి అని చెప్పని బ్రాహ్మణ నింద, ధర్మశాస్త్రం నింద, వేద నింద చేస్తాడే వీడు కూడా అక్షయ నరకానికే పెడతాడు వాడు. అలాగే దేవత దేవ నింద, పితృదేవ నింద. ఎందుకంటే తద్దినాలు మనం ఇక్కడ తద్దినాలు పెడితే వాళ్ళకి ముడతాయా అని చెప్పని అంటాడు. అలాగే పితృదేవ నింద ఇలా చేసేటటువంటి వాడు అక్షయ నరకానికి పెడతాడు. ధనం ఉంది కానీ వాడు ఇందాక అనుకున్నట్లుగా వాడు అనుభవించడు, ఇంకొకడికి పెట్టడు. దాన భోగ వివర్జిత, వాడంతటి వాడు చేయడు సరే, ఇంకొకడు ఒక సత్కార్యమునకు కోరినప్పటికీ వీడు సమర్థుడు అయి ఉండి వీడు అనుభవించకుండా ఉండి వీడు పోయిన తర్వాత ఎవరిలో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దాన్ని ఖర్చు పెట్టుకుంటారు. అది కూడా తెలిసి ఉండి కూడా వాడు చేత్తోటి వాడు ఎవడికి ఇవ్వడు. పశ్చాన్ నాస్తి యోబురియత్ ఇవ్వను పొమ్మంటాడు. సో అక్షయ నరకం రజేత్తు, వాడికి కూడా అక్షయమైనటువంటి నరకం కలుగుతుంది. సరే బాగుందయ్యా, ఇంకొకటి అన్నాడు మళ్ళీ కొసరేస్తుంది. ఒక కులం ఉంది, ప్రవర్తన ఉంది, స్వాధ్యాయం వేదాధ్యయనం ఉంది, లేదా ఇతర దాన్ని అర్థమును మననం చేయడం అనేది వేదార్థము తెలుసుకొనడం ఉన్నది. ఈ నాలుగింటిలోనూ దేనివల్ల బ్రాహ్మణ్యం సిద్ధిస్తుంది అంటే బ్రాహ్మణుడుగా జన్మించినందువల్ల బ్రాహ్మణుడు అవుతాడా, మంచి నడవడి కలిగి ఉన్నందువల్ల అవుతాడా, స్వశాఖాధ్యయనం చేసినందువల్ల బ్రాహ్మణుడు అవుతాడా, తదర్థ మననం చేసినందువల్ల బ్రాహ్మణుడు అవుతాడా? కారణం ఏమిటో చెప్పండి. సరిగ్గా నహుషుడి దగ్గర ఈ ప్రశ్న వేయించాడు. ఇది చెప్పకపోతే మరి సారం ఏముంది? అయితే చెబుతాను వినండి. స్వాధ్యాయం కారణం కాదు, శృతము కారణం కాదు, కులము కారణం కాదు, వృత్తమేవా. అతని నడవడిని బట్టే చారిత్రమేవ వ్యాఖ్యాతి అన్నాడు రాముడు. అలాగే అతడి నడవని బట్టి నడవడిని బట్టే బ్రాహ్మణత్వం సిద్ధిస్తుంది, నా సంశయ, అందులో సంశయం లేదు అని కూడా మళ్ళీ గట్టిగా చెప్పాడు. కనుక వృత్తం యత్నేన సంరక్ష్యం, బహు ప్రయత్నము చేసి తన నడవడిని తాను కాపాడుకోవాలి. బ్రాహ్మణేన విశేషత, ఇది బ్రాహ్మణుడు ఒక్కడికే కాదు, నిజానికి సర్వవర్ణ సాధారణమైన ధర్మం వృత్తమును తన నడవడిని కాపాడుకోవడం అనేది. బ్రాహ్మణుడు ఎక్కువ జ్ఞానవంతుడై ఉండే అవకాశం ఉన్నది కనుక వీడు తప్పనిసరిగా వృత్తవంతుడై ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. ఎప్పుడైతే వృత్తమే పోయిందో వృత్తతస్తు హతో హతః, ధనాదులు పోయినటువంటి వాడు కాదు పోవడము, ఒళ్ళు చిక్కిపోయినటువంటి వాడు కాదు పోవడము. ఎవని వృత్తము క్షీణిస్తుందో, ఎవని నడవడి క్షీణిస్తుందో వాడు నిజముగా హతుడైనటువంటి వాడు పోయేవాడు. బాగా చదువుకుని ఉండొచ్చు. పఠకా పాఠకాశ్చైవ ఏ జాన్యే శాస్త్రచింతకాః సర్వే వ్యసనినో మూర్ఖాః యః క్రియావాన్ స పండిత. వాడు చదవచ్చు, చదివించవచ్చు, శాస్త్రార్థములను వాడు ఆలోచించవచ్చు, మననం చేయవచ్చు. కానీ వ్యసనపరాయణుడు అయ్యాడు అనుకోండి, వాడు వచ్చి పనికి మళ్ళీ వాడి కిందే లెక్క. యః క్రియావాన్ స పండిత, ఎవడు ఆచరణ కలిగినటువంటి వాడో, కర్మాచరణము చేస్తాడో, ధర్మాచరణము చేస్తూ ఉంటాడో, వృత్తవంతుడయి ఉంటాడో అతడే నిజమైనటువంటి జ్ఞాని. చతుర్వేదోపి దుర్వృత్త, నాలుగు వేదాలు చదవని కాని నడవడి మంచిది కాకుండా ఉండని వాడు పనికి మాలిన వాడే, తదితరుడుగా లెక్క పెట్టవలసినటువంటి వాడే. యో అగ్నిహోత్ర పరోద్దాంత స బ్రాహ్మణ ఇతి స్మృత, ఎవరు అగ్నిహోత్ర పరాయణుడై ఇంద్రియ నిగ్రహము కలిగి ఉంటాడో అతడు బ్రాహ్మణుడు అని అనిపించుకుంటాడు. అప్పుడు యక్షుడు ఇంకొకటన్నాడు, మళ్ళీ అందరికీ ఇష్టుడు కావాలయ్యా, అందరికీ ప్రియుడు కావాలంటే ఏం చేయాలి అని ఇదివరకు ప్రశ్న వేస్తే మానం విడిచిపెడితే అందరికీ ఇష్టుడవుతాడు అని అన్నాడు. ఇక్కడ ఇంకో ప్రశ్న వేశాడు. ఇంపుగా మాట్లాడతాడు, ఎదుటివాడి మనస్సు సంతోషించేట్టుగా మాట్లాడతాడు, దానివల్ల ఏమిటంటావు ప్రయోజనం అన్నాడు. ప్రియవచనవాది ప్రియో భవతి అన్నాడు, దానికి అదే ఫలం అన్నాడు. ఎదుటివానికి ఇంపుగా ఉండేటట్లుగా మాట్లాడేవాడు అందరికీ ఇష్టుడవుతాడు. విమృషిత కార్యకర కిం లభతే, బాగా ఆలోచించి చేస్తాడనుకో వాడికేమిటి ప్రయోజనం, ఏ పని చేసినాను వాడికేమిటి ప్రయోజనం అంటే అధికం జయతి, ఆలోచించకుండా పని చేసేవాడికి కూడా ఒక్కొక్కప్పుడు జయములు లభించవచ్చు. కానీ ఏ పని చేసినా ఆలోచించి చేసేవాడు అధిక జయము వీడికి కలుగుతుంది తదితరుని కంటే. తరువాత అందరూ నా వాళ్లే కావాలి, అందరూ నా పట్ల స్నేహంగా ఉండాలని బహుమిత్రులను సంపాదించుకుంటాడు ఒకడు, వాడికి లాభం ఏమిటి అని సుఖం లభతే, ఎవనికి అనేక మిత్రులు ఉంటారో అతనికి సౌఖ్యం కలుగుతుంది. ధర్మేరత కిం లభతే, ప్రతిదానికి ధర్మం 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 అంటున్నారు, దానివల్ల ఏం ప్రయోజనం? ధర్మాసక్తి వల్ల లభించేది ఏమిటి అంటే సద్గతి లభతే, వాడికి ఉత్తమ గతి కలుగుతుంది, రక్షణము కలుగుతుంది, దిక్కు కలుగుతుంది వాడికి. నాకు దిక్కు లేదు అని అనుకోక్కర్లేదు, వాడు ధర్మం అవలంబించినటువంటి వాడు. సరే, అంతదాకా చెప్పావయ్యా, ఇక ఆఖరి ప్రశ్నలు నాలుగు ప్రశ్నలు వేస్తాను అన్నాడు ఒకే శ్లోకంలో. కో మోదతే, ఎవడు ఎక్కువ సంతోషంగా ఉంటాడు అన్నది ఒకటి. కిం ఆశ్చర్యం, అన్నింటికంటే ఆశ్చర్యం ఏమిటి? క పంథాహ, ఏది దారి? కాచ వార్తిక, ఏమిటి విశేషాలు అని ఒక ప్రశ్న. ఏమిటి వార్త, ఇవాళ వార్త ఏమిటి అని ఒక ప్రశ్న వేశాడు. ఈ నాలుగు ప్రశ్నలు చెబితే నీ సోదరులు అందరూ బతుకుతారయ్యా అన్నాడు ఆఖరి ప్రశ్న. ఇంకా చిత్తం చెబుతానన్నాడు ధర్మరాజు గారు. పంచమేహ నిషష్ఠేవా శాకం పచతి స్వే గృహే అనృణీచ అప్రవాసీచ సవారి చ రమోదతే. ఎవడింట్లో సొంత ఇంట్లో ఐదో రోజున గాని ఆరో రోజున గాని కూర వండుకుని పొరుగురు వెళ్లకుండగా సొంత ఇంట్లో ఉండి ఎవడు భోజనం చేస్తాడో వాడికయ్యా సంతోషం కలిగేది. అంటే స్వగృహం అయి ఉండాలి ఒకటి. పరగృ పరగ్రామములకు పరదేశములకు వెళ్ళవలసిన అవసరం లేకుండా ఉండాలి. సొంత ఇంట్లో ఐదో నాడు కూర వండుకున్నా పర్వాలేదు, ఆరో నాడు కూర వండుకున్నా పర్వాలేదు, ఐదు రోజులకు ఒకసారి కానీ ఆరు రోజులకు ఒకసారి కానీ కూర లేకపోయినా సరే అలాగ సొంత ఇంట్లో సుఖంగా ఉండి ఎవడు భోజనం చేస్తాడో వాడికి నిజమైన ఆనందం కలిగేది. అంటే బహ్వాస్త్వము దుర్గుణం కింద చెప్పారు. భీముడు సశరీర స్వర్గం పొందలేకపోవడానికి కారణం మితం లేకుండా తినడం కారణము అన్నారు. తర్వాత మాట కిం ఆశ్చర్యం, ఏమిటి ఆశ్చర్యం, అన్నింటిలోకి వింతైనది ఏమిటో చెప్పమన్నాడు. అది చాలా తేలిక చెప్పడం అన్నాడు. అహన్యహని భూతాని గచ్చంతి హయమాలయం శేషాస్థిరత్వమిచ్చంతి కిమాశ్చర్యం అతఃపరం. ప్రతిరోజు ఎన్ని రకాల ప్రాణులో ఈ లోకం విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు, యమలోకానికి వెడుతున్నారో ఏ లోకానికి వెడుతున్నారో పోతున్నారు అన్నది ముఖ్యం అక్కడ. కానీ ఉన్నవాళ్ళు ఏమనుకుంటారట అంటే అతి ముఖ్యులు తమకు సంబంధించిన వాళ్ళు వెళ్ళిన వాళ్ళు కూడా స్థిరత్వం ఇచ్చింది, మనం మట్టుకుని మనం మట్టుకు ఉయ్యా ఉట్టి కట్టుకుని ఉయ్యాల ఊగుతాం అని చెప్పని అనుకుంటారట వాళ్ళు. మనం స్థిరంగా ఉంటామని చెప్పని అనుకుంటారట వాళ్ళు పోతా ఉన్నాను, ఇంతకంటే వింతే ఉంది అన్నది. ఎవరు బుద్ధుడు చెప్పాడంటారే, ఎవరు పాని ఇంట్లోంచి కాసిన అక్ష ఆవాలు పట్టరమ్మా మీ అబ్బాయిని బతికిస్తాను అన్నట్టు కొడుకు పోయాడని ఒక ఆవిడ ఏడుస్తూ ఉంటాను. ఏ ఇంటి నుంచి మనిషి పోకుండా ఉన్నాడు, మా ఇంట్లో వాడు పోయాడు వీడు పోయాడు అని అందరూ చెబుతూ ఉంటే ఎవ్వరూ ఇవ్వలేదండి అని చెప్పింది. అదే అమ్మా లోకరీతి అన్నాడు అని చెబుతారు. కానీ అది అనుభవంలోకి రావడం కష్టం. శేషాస్థిరత్వం ఇచ్చింది కిం ఆశ్చర్యం అతఃపరం, ఇంతకంటే ఆశ్చర్యం ఏముంది. ఇంకొక ప్రశ్న, కః పంథాహ అని, ఏది దారి? ఏవో ధర్మం అని అవని ఇవని చెప్పావనుకో, మరి ఏది ధర్మం అన్న దగ్గర కూడా వివాదం వస్తూ ఉంటుందట. ఆయన ఇంకో మాట చెప్తాడు, ఆయన ఓ దారి చెబుతాడు, ఈయన ఓ దారి చెబుతాడు. అంటే దానికి చెప్పాడు, తర్కో ప్రతిష్ఠ శృతయో విభిన్నా నైకో ఋషిర్యస్య వచః ప్రమాణం ధర్మస్య తత్వం నిహితం గుహాయాం మహాజనోయేన గతః స పంథాః.
ఊహను బట్టి యుక్తిని బట్టి ఎదుటివాడు చెప్పింది గ్రహించామా అంటే ఒక్కొక్కడికి ఒక విషయంలో స్ఫురిస్తే ఇంకొకడికి ఇంకొక విధంగా స్ఫురించవచ్చు. ఈవేళ సిద్ధాంతం అయిందంటే రేపొద్దున్నది పూర్వపక్షం అయిపోవచ్చు. అంచేతం తర్కము స్థిరంగా ఉండేటటువంటిది కాదు. పోనీ మనకు వేదములు ప్రమాణంగా ఉన్నాయి కదా అని అంటే ఆ వేదములు కూడా ఓ చోటేమో అహింస పరమో ధర్మ అని చెబుతుంది, ఇంకో చోట యజ్ఞముల్లో అయితే పర్వాలేదు అని చెబుతుంది. అదే ఇదా బహుధా విప్రతిపత్తి ధీ విషయములు పాదైన శాస్త్రార్థములు అన్నాడు శ్రీనాథుడు. చదివి ఎక్కువ చదివే కొద్దీ చదివేస్తే ఉన్నమతి పోయిందిట. ఎక్కువ శాస్త్రములు చదివే కొలది ఏమవుతుంది అంటే ప్రతిదీ సందేహం ఏంటి వాడికి, వాడు అలా అన్నాడు వీడు ఇలా అన్నాడు ఏం చేద్దాము అని పట్టుకుంటుంది.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.